దేవా వాళ్ళ నానమ్మ అయితే మిథునను చూసి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతుంది. దాంతో సూర్యకాంతం వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఈ అమ్మాయి దేవా భార్య అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవా వాళ్ళ నాన్నమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దేవా వాళ్ళ భార్య, దేవాకు పెళ్ళయిందా చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సూర్యకాంతం వాళ్ళైతే ఆ పెళ్ళి అయింది, దేవాకి ఈ అమ్మాయికి పెళ్ళి అయ్యి నెల రోజులు అయింది అని చెప్పి సూర్యకాంతం అంటుంది. అది విని దేవా వాళ్ళ నాన్నమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. కాదు కాదు బామ్మగారు, ఒక నెల 4 రోజులు అయ్యింది వీళ్ళిద్దరికి పెళ్ళయ్యి అని చెప్పి అంటుంది. అది వినగానే ఆ బామ్మ అయితే ఓలమ్మో ఓళ్ళాయనో, నాకు చెప్పకుండానే పెళ్లి చేసేసుకున్నారా? ఏరా సత్యం, నాకు చెప్పకుండా నీ చిన్న కొడుక్కి పెళ్లి చేసేయాలనుకున్నావా? ఎందుకురా ఇలా చేసావు? నన్నెందుకురా దూరం పెట్టి, నన్ను దూరం పెట్టి వీడి పెళ్ళిని జరిపించేశావు చెప్పరా అని చెప్పి గట్టిగా నిలదీసి అడుగుతుంది. దాంతో సత్యం అయితే అమ్మా అది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా ఈ అమ్మాయిని ఎప్పుడు పెళ్లి చేసావని అడిగితే నీళ్లు తాగుతావేంట్రా చెప్పరా? నాకు తెలియకుండా నీ చిన్న కొడుకు పెళ్లి చేస్తావా? ఎంత ఘోరం, ఎంత ఘోరం, నాకు తెలియకుండా నాకు చెప్పా పెట్టకుండా నువ్వు ఇంత పని చేస్తావా? నీ చిన్న కొడుకు పెళ్ళిని జరిపించేస్తావా? నేను ఉన్నాను అనుకున్నావా చచ్చాను అనుకున్నావరా? అసలు ఎందుకు ఇలా చేసావరా అని చెప్పి సత్యంని బామ్మ అయితే నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మిథున అలాగే దేవ వీళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ఆ బామ్మ అయితే నెత్తి నోరు కొట్టుకుంటూ ఎందుకురా నువ్వు ఇలా చేసావు, నేనున్నాను అనుకున్నావా లేదా అని చెప్పి సత్యంని అనరాని మాటలన్నీ అంటూ బోరున ఏడుస్తూ ఉంటుంది. అది చూసి దేవ మిథున చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సత్యం ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.